Hello, welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు నందిగామ సంతకు రావడం జరిగింది, ఎన్టీఆర్ జిల్లా. ఇది వచ్చేసి అన్న ఎంత చెప్తున్నావు అన్న ఈ గేదె? 1.20 చెప్తున్నాడు. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? 10 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. పాల కెపాసిటీ ఎంత అన్న? రోజు మీద అయితే 11 లీటర్లు ఇస్తుందని అన్న తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, గేదె అందరు కూడా చాలా బాగుంది. ఏం దూడన్న, మేలా ఫీమేలా దూడ? ఫీమేల్ దూడ వచ్చేసి. చూసుకోవచ్చు, గేదె కూడా తోలు పల్చని ఉంది. 1,20,000 చెప్పడం జరిగింది. ఇది మందేనన్న? ఇది ఎంత చెప్తున్నారు? 1.18 చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీ? ఒక 1 వీక్లో డెలివరీ అవుతుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా ఇప్పుడే చేస్తుంది. ఇది వచ్చేసి 1,18,000 చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుంది ఇది పాలు? రోజు మీద అయితే పూటకైతే 6-6 అని చెప్తున్నారు. రోజుకి 12 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇది 1 వీక్లో డెలివరీ అవుతుందని చెప్పారు. ఇంకున్నాయన్న మనవి? ఓకే, ఈ రెండు గేదెలు వచ్చేసి, ఒక గేదె వచ్చేసి 1,20,000, ఒకటి వచ్చేసి 1.18 చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ గేదెలు ఉన్నాయి ఇక్కడ. బాబాయ్, ఇది ఎంత చెప్తున్నారు గేదె? 90,000 చెప్పడం జరుగుతుంది గేదె. ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని రోజులు అవుతుంది దీని?
4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది దీని. 90,000 చెప్పడం జరుగుతుంది.
చూసుకోండి, మంచి గేదెలు.
చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ గేదెలు ఇవి.
ఇది కూడా ఈయనే గేదె, చూసుకోండి.
ఓకే, ఇది కూడా ఈనింది గేదె. ఎన్ని రోజులు అవుతుంది దీని?
ఈ 5-6 రోజులు అవుతుంది. 2 రోజులేనా?
2 డేస్ అవుతుంది ఇది డెలివరీ అయ్యి. పాలు ఎన్ని ఇస్తుంది పూటకి?
పూటక 8 8 4.
ఎన్ని ఇస్తుంది?
4.
4-4 లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తాను.
8 లీటర్.
ఎంత చెప్తున్నారు దీని ధర?
1.10.
1.10 చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా తోలు పల్చన గేదె.
ఏం చేస్తున్నావు? బయట కూర్చోగా.
మీ ఫోన్ నెంబర్ చెప్పారా ఒకసారి?
99
9959 099 8 854.
099 854 854.
ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయగలరు. ప్రవీణ్ అన్న నేమ్ వచ్చేసి. గేదెలు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కొనుగోలు చేయగలరు నెంబర్కి కాల్ చేసి. ఇక్కడ వచ్చేసరికి అన్న ఎంత చెప్తున్నారు అన్న గేదె?
1.10 చదువుతున్నాను.
1,10,000 చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? 6-6 ఇస్తుంది పాలు ఇది. ఇంకా డెలివరీకి అయితే 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. అన్న మన దగ్గర ఒకటే ఉంది అన్న ప్రజెంట్. ఓకే, అన్న అయితే 3 తేవడం జరిగింది, 2 సేల్ అయిపోయాయి, ఒకటి ఉంది సేల్కి. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ కదా. ఎవరికైనా కావాలంటే కొనుగోలు చేయగలరు నందిగామ సంతకు వచ్చి. అన్న మన నెంబర్ చెప్పవా ఒకసారి?
6305
6305
83 83 47.
8383 47. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఎనీ టైం గేదెలు అవైలబుల్గా ఉంటాయి, కొనుగోలు చేసుకోగలరు. 24 అవర్స్ ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి అన్న దగ్గర. ఎవరికైనా కావాలంటే కొనుగోలు చేయగలరు గేదెలు కాల్ చేసి.
దేనికి పనికి వచ్చి దాన్ని చెప్ప.
చూసుకోవచ్చు. ఇదైతే సెకండ్. ఎంత చెప్తున్నారు బాబాయ్ గేదె?
1.30.
1.30 చెప్తున్నారు. రెండో ఈత మొదటి ఈత?
2
రెండో ఈత. ఎన్ని ఇస్తుంది పాలు?
6.5 6 అయితే పొలిమే.
6.5 6 అవుతాయి అంటారు రోజు మీద అయితే అన్న. 12 లీటర్న్నర చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. దీని కాస్ట్ వచ్చేసి 1,20,000 చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది గేదె కూడా. ఇప్పుడు అండర్ చేయడం స్టార్ట్ చేసింది గేదె. జ జ జ జ జ. చూసి ఎన్ని తెచ్చారన్న మన గేదెలు?
ఏ ఊరు ఇది?
మాది గోవిందాపురం. ఎన్ని తెచ్చారు గేదెలు సంతకి ఈరోజు?
2
2 తెచ్చారు. సేల్ అయిపోయింది ఒకటి.
ఒకటి అయిపోయింది.
ఓకే, ఎంతకి సేల్ అయిపోయింది అది?
70,000కి ఇచ్చాను.
మన దగ్గర ఇంకేమైనా తరిపి గేదెలు ఉంటాయా? సూడులు ఇంకేమైనా? మంది డైరీ ఫామా లేదంటే మామూలు బేరం చేస్తారు కొనుక్కొని వచ్చి?
మామూలు బేరమే.
ఓకే, మీ నెంబర్ చెప్పరా ఒకసారి?
88 977 88 291.
88 977 88 291. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయగలరు ఈ నెంబర్కి. అన్న వచ్చేసి బేరగాళ్ళు. వీళ్ళ దగ్గర ఎనీ టైం గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇదైతే 1,30,000 చెప్పారు, రీజనబుల్ రేట్లో ఇస్తానని చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు.
అన్న ఎంత చెప్తున్నారు అన్న గేదె? 75 చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్లు చిన్న గేదెలు చిన్న గేదెలు అని అడుగుతున్నారు. ఈ గేదె వచ్చేసి చిన్నది, 75,000 చెప్పడం జరుగుతుంది. ఇది డెలివరీకి అయితే ఇంకా 1 వీక్ టైం ఉంటుంది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? రోజు మీద అయితే 8 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఒకసారి రోజు మీద 8 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి 70,000 చెప్తున్నారు. ఎన్నో ఈత ఇది? మూడో ఈత అని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా చేసింది. 1 వీక్లో డెలివరీ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. బాబాయ్ ఎంత చెప్తున్నారు ఇది? 1.25 చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు బాబాయ్? అన్న ఎన్ని ఇస్తుంది పాలు గేదె?
ఇప్పుడు 3 3 అవుతున్నాయి.
3 3 అవుతున్నాయి. మొదటి ఈత రెండో ఈత?
తొలి తొలిదే.
ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. రేట్ వచ్చేసి 1,25,000 చెప్తున్నారు. ఈయనైతే 5 డేస్ అవుతుంది. ఇప్పుడైతే 3-3 మిల్క్ అవుతున్నాయి అని చెప్పారు.
ఒకటి కూడా రాలా.
చూసుకోవచ్చు. దూడ వచ్చేసి మేల్ కాఫ్. ఎవరికైనా కావాలంటే ఈ విధంగా ఇక్కడ కొనుగోలు చేసుకోగలరు. చూసుకోవచ్చు. చాలా హెవీ సైజ్ గేదెలు వచ్చాయి ఈరోజు సంతకు కూడా. అన్న ఏం చెప్తున్నారన్న గేదె? గేదె
ఎంత కావాలన్నా?
ఛానల్ వీడియో. అన్న ఏం చెప్తున్నారు గేదె?
90,000 అన్నా.
90,000 చెప్పడం. ఎన్ని ఇస్తుంది పాలు?
8 8 ఇచ్చిద్దన్న.
8-8 పాలు ఇస్తుంది. ఇది 90,000 చెప్పడం జరుగుతుంది. డెలివరీకి వచ్చేసి ఇంకా 10 డేస్ టైం ఉంటుంది. అన్న ఏం చెప్తున్నారు అన్న గేదె? 88 చెప్తున్నా. ఎన్నో ఈత? రెండో ఈత అని చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 4, 4 8 లీటర్లు పాలు ఇస్తుందని తెలియజేస్తున్నారు. అన్న మనది ఏమైనా డైరీ ఫామా లేదంటే రైతు వారిగా అనేసి గేదె? అన్న ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పవా? 9133812860. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి గేదెను కొనుగోలు చేసుకోగలరు. చాలా రీజనబుల్లో ఉంది. 88K చెప్తున్నారు. ఇది వచ్చేసి అండర్ కూడా స్టార్ట్ చేసింది గేదె. అండర్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. ఇది 88,000 చెప్పడం జరుగుతుంది. చాలా రీజనబుల్లో చెప్తున్నారు అన్న కూడా, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు.
ఇది చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె. బాబాయ్ ఎంత చెప్తున్నారు ఇది? 1,20,000 చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు 6 లీటర్లు ఇస్తుంది అన్నారు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇంకెన్ని రోజులకి ఉంటుంది? ఏంటని 1 వీక్లో ఏంటని చెప్తున్నారు. 1 వీక్లో గేదె ఇంతని చెప్తున్నారు. 1,20,000 చెప్పడం జరిగింది. గేదె అయితే 6 6 రోజు మీద 12 లీటర్స్ ఇస్తారని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవాలి. చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి గేదెలు. ఇది వచ్చే స్మాల్ గేదె.
15,000 కూడా ఇయ్యరు.
ఎంత చెప్తున్నారన్న ఇది? ఎవరు అన్న ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు ఇది? 52,000 చెప్పడం. ఎన్ని ఇస్తుంది పాలు? 2.5 2. రోజు మీద అయితే 4.5 ఇస్తుందని చెప్తున్నారు. రోజు మీద అయితే 4.5 అని చెప్తున్నారు. 58,000 కాస్ట్ చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రీజనబుల్ రేట్లోనే ఇస్తారు గేదెలు, మాట్లాడుకోవచ్చు. ఇక మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోగలరు. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. ఎంత చెప్తున్నారన్న? అన్న దీని కాస్ట్ ఎంత? 70,000 చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ లాక్టేషన్ గేదె. దీని మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత? మదర్ మిల్క్ కెపాసిటీ 4-4 ఇస్తుందని తెలియజేస్తున్నారు దీని మదర్ అయితే. ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి నందిగామ సంతలో. చాలా ఎక్కువ తరిపి గేదెలు అయితే రావడం లేదు, మొత్తం ఈనని గేదెలు, పాలిచ్చే గేదెలు వస్తున్నాయి. అండ్ హెవీ హెవీ సైజుల గేదెలు వస్తున్నాయి. చూద్దామన్నా కూడా తరిపి గేదెలు అయితే దొరకడం లేదు ఇక్కడ. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే నందిగామ సంతకు వచ్చి కొనుగోలు చేసుకోగలరు. చాలా రీజనబుల్లో అండ్ బెస్ట్ క్వాలిటీ గేదెలు వస్తాయి ఇక్కడికి. Okay, thank you for watching my videos. Please like and subscribe my YouTube channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్ నేను మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. Okay, thank you for watching my videos. Please like and subscribe my YouTube channel.